రైతన్నలు మీరైతే ఒకసారి అయితే చూడండి, అసలు మనకైతే కాయ అయితే మామూలు అయితే కాయలే, కింద నుంచి ఒకటే కాపు, అలాగే చిక్కటి కాపుతుంది. అసలు మనకైతే చింతకాయ చెట్టుకు ఎలా కాయలు కాస్తే ఆ విధంగా కాసింది ఒకసారి మీరు చూడండి. అది ఒకటే చెట్టు కాదు, ఇటు చూసినా సరే మామూలు అయితే లేదు. అసలు ఈ బాబాయ్ వచ్చేసి ఈ విధంగా ఈ సీడ్ ఎంచుకున్న తర్వాత ఈ విధంగా అయితే వచ్చిందని చెప్పారు. అసలు ఈ సీడ్ గురించి మనం తెలుసుకుందాం. ఎందుకంటే కింద నుంచి కొమ్మ చూస్తున్నారు మీరు, కొమ్మ నుంచి మనకైతే పై వరకు అయితే ఒకటే సైజ్ అయితే ఉంటుంది చూడండి. కింద కాపు ఆల్రెడీ పడింది, సెకండ్ స్టేజ్ అయితే ఉందో పచ్చికాయలు ఎలా ఉన్నాయి చూడండి ఒకసారి. అలాగే మనకి సైజ్ చూసుకున్నా సరే ఒకటే రకం, ఒకసారి చూసుకోండి. ఈ సైజ్ చూసినా సరే ఒకటే రకం. ఆ విత్తనం ఏంది అనే విషయాలు చూసి మనం అయితే రైతులను అడిగి తెలుసుకుందాం. ఒకసారి చూడండి, అసలు ఈ కొమ్మలు రెండు వచ్చాయి కదా, కొమ్మలకి చూడండి అసలు మామూలు లేదు కాయలు. సో ఒకసారి మనం అయితే రైతులను అడిగి ఈ తోట సాగు చేసిన తర్వాత ఆయన అనుభవం ఏ విధంగా ఉంది, అలాగే మనకి దిగుబడి ఎంత వస్తుందని చాలా మంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. ఈ వెరైటీ వచ్చేసి చాలా కొత్త వెరైటీ అండి, రైతులు అయితే తగ్గట్టు వేసుకోవచ్చు, దీనికి మంచి దిగుబడి అయితే వస్తుంది. అసలు మనం అయితే బాబాయ్ని అడిగి తెలుసుకుందాం. సో రైతన్నలు మనం అయితే ఇప్పుడు ఆ తోట చూసింది మన బాబాయ్ అయితే. నమస్కారం బాబాయ్, పేరేంటి బాబాయ్?
పద్మారావు పసుపులేటి,
ఒకసారి మన తోట అడ్రస్ ఏమైనా చెప్తావా?
పాత పోచారం,
పాత పోచారు, మనకి మండలం వేస్తుంది గార్లనా.
గార్ల,
బాబాయ్ ఈ వెరైటీ ఏంది బాబాయ్ ఇలా కాసింది, అసలు మామూలు కాయలు ఇది?
గజేంద్ర త్రిబుల్ ఫైవ్,
గజేంద్ర అంటే త్రిబుల్ ఫైవ్. ఓకే బాబాయ్, ఈ మనకి ఎక్కడి నుంచి తీసుకొచ్చావు సీడ్ని అసలు నువ్వు?
మహేష్ కానీ తీసుకొచ్చాను.
మహేష్ కాడి నుంచి తీసుకొచ్చావు అంటే అయ్యానన్నా.
గార్ల ఉమేష్.
ఓకే, అయితే బాబాయ్ ఈ మనకి కింద నుంచి కాపు వచ్చిందా ఎలా? ఇది కింద నుంచి వచ్చిందా?
కింద నుంచి వచ్చింది, కనపడుతుంది కదా,
ఒకసారి మైక్ పట్టుకుని చెప్పండి బాబాయ్,
కింద నుంచి వచ్చింది మై.
కింద నుంచి వచ్చిందా? సో రైతన్నలు మీరైతే చూడండి, ఒకసారి మీరు చూపించండి రైతులకి.
కింద నుంచి బ్రాంచెస్ కానీ వీటి ఏదైనా బాగుంది.
సరే, ఒకటే చెట్టు కాదు, మీరు చూడండి ఈ కొమ్మ చూసినా సరే ఇదే విధంగా అయితే ఉంది. ప్రతి చెట్టు చూసుకున్నా ఇదే విధంగా అయితే ఉంది మనకు ఒకసారి చూడండి.
ఇంత దగ్గర ఇంత దగ్గరగా ఉంది.
సో రైతులు మీరైతే చూసారు కదా బాబాయ్, ఎన్ని ఎకరాలు వేసే తోట నువ్వు?
ఇది రెండు ఎకరాలు కానీ ముప్పై గుంటలు, ఎకరం పది గుంటలు ఉంటుంది.
ఇది ఎకరం పది గుంటలు ఉంటుంది. ఇది గజేంద్ర వేరే వేసుకున్నాం.
ముప్పై గుంటలు వేరే విషయం పెట్టిన.
మనకి కాపు ఎలా ఉంది బాబాయ్ దీనికి?
చాలా చిక్కగా ఉంది, మంచి చివరి వరకు మంచి యూనిఫామ్ సైజు, కలరు మచ్చలేదు.
ఒకటే మచ్చలేదు, ఒకటే సైజులో అయితే ఉంది. మామూలుగా మనకి పెట్టుబడి ఎంత ఉంటుంది దీనికి?
ఎందుకంటే చాలా కొద్దిగా రీజనబుల్గానే ఉంది.
రీజనబుల్ అంటే ఒక లక్ష ఆ రేంజ్లో ఉంటుందా?
అంతే అలా అంటే లక్ష రూపాయలు
ఒక లక్ష రూపాయలు మన గింజ తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు లక్ష రూపాయలు అయితే అవుతుంది. మన ఇప్పుడు మన కాపు చూసుకుంటే దగ్గర గణపలు అయితే ఉంది. ఒకసారి చింతకాయ కాసిన విధంగా కాసింది ఒకసారి చూడండి మీరు. అసలు అయితే ప్రతి కొమ్మకైతే మామూలు అయితే కాయలు అయితే లేదు. అలాగే ఈ సీడ్ వచ్చేసి మనం అయితే గజేంద్ర అనే సీడ్, ఇది Gajendra triple five triple five అంటే max seed sorry.
three five Max seeds.
Okay, ఈ సీడ్ తీసుకున్న తర్వాత నీకు ఏమైనా విల్ట్ కానీ మనకి ఏమైనా వైరస్ వచ్చాయా?
లేదు లేదు, అసలు ఏం లేదు. గుబ్బ కానీ విల్టు ఇలాంటివి ఏం లేదు.
గుబ్బ అవి ఏం లేదు, సో రైతులు మీరు చూసిన అదే విధంగా అయితే ఉంది.
చూడండి, నువ్వు చూపిండి, ఇక్కడ కూడా
మనకైతే గుబ్బ కానీ విల్ట్ కానీ ఏమైతే లేదు.
చూ చూసినంతే ఉండాలి.
ఒకసారి మీరు అయితే చూడండి.
గుబ్బలు కానీ విల్టు కానీ మచ్చ కానీ తాలకాయ కానీ ఏం లేదు.
తాలకాయ ఏం లేదు.
కింది నుంచి కూడా ఉన్నది చక్కగా, డౌట్ లేదు.
రైతులు వేసుకోవచ్చా దీన్ని? చక్కగా వేసుకోవచ్చు, అసలు డౌట్ లేదు. మామూలుగా మనకి దిగుబడి ఎంత వస్తుంది అనుకుంటున్నావు?
లేదా ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది దాకా వస్తుంది.
ముప్పై ఐదు క్వింటాలు అయితే వస్తుంది. మనం ఇది మొదటి కాపీ కట్ చేయించారా?
వస్తుంది. అసలు కట్ చేయించలేదు, ఇదే ఫస్ట్ కట్.
కట్ చేయించలే, ఇదే ఫస్ట్ టైం. సో మన అన్న దగ్గర అయితే తీసుకున్నావు కదా అన్న, ఒకసారి మనకైతే ఈ వెరైటీ గురించి మన రైతులకు ఒకసారి చెప్పవా?
రైతు సోదరులకు నమస్కారం అండి. ఇది మ్యాక్స్ సీడ్స్ వారి గజేంద్ర త్రిబుల్ ఫైవ్. ఇది ఎక్కడంటే మనం మ్యాక్స్ కంపెనీ నుంచి తెచ్చాము. ఇది ఎక్కడ ఏంటంటే దీని పేరు దగ్గర దగ్గర కనుపు. ఇది చూసిన విధంగా అయితే దగ్గర దగ్గర కనుపు దగ్గర ఒకసారి చూడండి ఎట్లుందో. కింద నుంచి పై వరకు కాపు దగ్గర కనుపు.
నుంచి
ఇది పెద్ద రకం. ఇది ఏంటంటే పసులేటి పద్మారావు అని పాతపోచన విలేజ్లో ఇచ్చాము. అన్న ఎకరం పది గుంటలు ఇదాను శివం టూ ఫోర్ పెట్టాడు. ఇది ఎకరం పది గుంటలు తోట అన్న పెడితే మంచిగా ఉంది. అంటే బాగా కాసిందని తమ అన్న ఫోన్ చేస్తే వచ్చినాం మేము. రైతులు వేసుకోవచ్చు మంచిగా, రైతులు వేసుకోవచ్చు.
రైతులు వేసుకోవచ్చు అన్న. ఇప్పుడు మనకి దీనికి దిగుబడి అన్న చెప్పిన విధంగా వస్తుందా?
అన్న చెప్పిన విధంగా వస్తుంది. ఒక కింట అదనంగానే వస్తుంది, ఎగస్ట్రా వస్తుంది.
ఒక కింట ఎక్స్ట్రా వస్తుంది మనకి ముప్పై ఐదు
అన్న ఏంటంటే అది చెప్పిండు ముప్పై ఐదు చెప్పిండు ముప్పై ఐదు కానీ అదనంగా వస్తుంది ఒక కింట.
అదనంగా వస్తుంది. మనకైతే పక్క తోట ఉన్న బాబాయ్ కూడా వచ్చి రావడం అయితే జరిగింది.
ఉమ్.
ఆయనతో కూడా మనం మాట్లాడదాం. సో మైక్ తీసుకురా బాబాయ్ ఒకసారి. పేరేంటి బాబాయ్?
హనుమంతరావు ఫస్ట్ ప్లేట్.
హనుమంతరావు.
First plate.
అంటే పక్క తోటనా మీది?
పక్క తోట.
బాబాయ్ ఈ విత్తనం చూసారా మీరు ఫస్ట్ నుంచి?
ఆ, ఇప్పుడే ఫస్ట్ చూ- నేను చూస్తున్నా. ఇల్లు లేదు పక్కనైనా రాలేదులే కానీ అందరు చెప్తుంటే మరి ఎప్పుడు వద్దామని నాకైతే కుదరటం లేదు. ఇప్పుడే వచ్చిన కాపు అయితే బాగుంది.
కాపు కింద నుంచి ఉందా ఎలా?
ఆ, కింద నుంచి ఉంది, బాగానే ఉంది కాపు.
ఇప్పుడు మీ తోట ఎలా ఉంది బాబాయ్? మీ తోట లెక్క ఉందా? మీకంటే బాగుంది ఇది?
ఆ, అంటే మాది కొంచెం ఎత్తు తక్కువ ఉంది, మైకో తేజ అది కొద్దిగా ఎత్తు తక్కువ ఉందిలే కానీ ఇది ఎత్తుంది, కాపు అయితే బాగానే ఉంది.
కా బాగుందా? రైతులు వేసుకోవచ్చా బాబాయ్ దీన్ని మీ అభిప్రాయం ప్రకారం?
ఆ, హైట్ ఉంది బాగా. ఆ, బ- ఆ, ఆ, వేసుకోవచ్చు ఇది.
రైతులు వేసుకుంటారు.
నేను నేను చూ- అసలు ఇంత పక్కనైనా చూడలే, ఇంత బాగుంది అనుకోలే ఇప్పుడు.
మీరు వేసుకుంటారా నెక్స్ట్ ఇయర్కి దీనికి?
నెక్స్ట్ ఇయర్ వేసుకుంటుంది.
వేసుకుంటారు మీరు. సో మీరైతే విన్నారు కదా, పక్క తోట ఆయన బాబాయ్ కూడా చూడడానికి అయితే వచ్చిన తర్వాత బాగుంది అంటున్నారు. ఆయన చెప్పడం కాదు, మీరు చూసినా సరే అదే విధంగా అయితే కాసింది. కొమ్మ ఇది బ్రాంచ్ ఉన్నాయి కదా, సో ఒక్కొక్కటి మనకైతే మామూలు అయితే కాయలేదు. ఒక్కసారి మీరు ఇంకా ఏదైనా మీకు డౌట్ ఉంటే మాత్రం ఈ తోట బాబాయ్ ఉంది కదా, సో బాబాయ్ నెంబర్ కూడా మీకైతే ఫోన్ నెంబర్ అయితే చెప్తాడు. ఒకసారి మీరైతే వినండి. బాబాయ్ మీ పేరు అలాగే తోట అడ్రస్ ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పరా మళ్ళీ రైతులకి.
నా పేరు పసుపులేటి పద్మారావు అండి.
అటు వీడియోకి వెళ్ళి చూడండి బాబాయ్.
నా పేరు పసుపులేటి పద్మారావు. ఫోన్ నెంబర్ వచ్చి nine five seven three eight zero one nine four six. Garla మండలం, పోచారం, పాత పోచారం గ్రామం.
రైతులైనా ఫోన్ చేస్తే ఈ సీడ్ గురించి అయితే చెప్పండి బాబాయ్.
చేస్తే చక్కగా చెప్తాను.